గురుగారు, మనకి june 21 తారీఖు చూసుకున్నట్లయితే మాత్రానికి మనకి eruvaka pournami రాబోతుంది. మరి eruvaka pournami రోజు రైతులు చాలా పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటారు eruvaka pournami అనేది. మరి ఆ రోజు ఏం చేయాలి అంటారు, ఏం చేయకూడదు అంటారు అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి గురుగారు.
మనం eruvaka pournami అనేటటువంటిది రైతులకు సంబంధించినటువంటి పండగ. ఇది ఎక్కువగా కొత్త కొత్త పంటలు ఇవన్నీ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా చేసుకుంటారు.
అవును,
ఇది రాయలసీమలో.
రాయలసీమ ప్రాంతం.
మనకి ఆంధ్రాలో ఈ సంక్రాంతి పండగకు మనం ఎలా అయితే చేస్తామో ఆ విధంగా కనుమ పండగకి ఈ eruvaka pournami రోజున చక్కగా ఈ పశువులంతటినీ కూడా అలంకరిస్తారు. పశువులకు బొట్లు పెట్టి ఆవులకి ఈ యొక్క ఈ ఎద్దులు నాగలతో దున్నుతాయి కాబట్టి పొలంలో చక్కగా వాటిని గౌరవించి ఆ నాగలికి చక్కగా బొట్లు పెట్టి ఆ ఎద్దుల్ని వాటిని పూజ చేస్తారు. అలాగే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర కోడె పూజ అని ఉంటుంది. అంటే అక్కడ ఎద్దుల్ని నంది రూపంలో ఆ ఎద్దుని మనము దానమిస్తారు. అది ప్రదక్షిణలు చేస్తారు ఆ కోడెలతో. దానికి పర్టికులర్గా ఆ పూజ కోసం రుసుము కూడా తీసుకుంటారు. ఆ పూజలన్నీ కూడా ఈ eruvaka pournami రోజున ఎక్కువగా చేస్తారన్నమాట.
ఓకే.
ఏరువాక రోజున పౌర్ణమి రోజున ఏం చేయాలంటే వీళ్ళు తెల్లవారుజామునే ప్రొద్దున్నే లేవడం, తలంటు స్నానం చేసుకోవడం, రైతు కుటుంబీకులంతా కూడా చక్కగా అమ్మవారికి మనము ఈ ధాన్యలక్ష్మి ఆ రోజు చేయాల్సినటువంటి పూజ ధాన్యలక్ష్మి పూజ చేస్తాం. చక్కగా ఓం మహాలక్ష్మి నమః, ఓం ధాన్యలక్ష్మి నమః అనేటటువంటి మహామంత్రంతో అమ్మవారికి చక్కగా ఆ రోజంతా కూడా పూజ చేసి పాయసాన్న ప్రియాత్మస్థ పశులోక భయంకరి అన్నారు. పాయసాన్ని ఆ అమ్మవారికి చక్కగా నివేదించి పంచోపచార పూజ, కనీసం ఇప్పుడు ఆ షోడశోపచార పూజ చేయలేకపోయినా, 16 సేవలు చేయలేకపోయినా పంచోపచార పూజ 5 సేవలు చేసినా చాలు. హారతి ఇవ్వడము, దీపారాధన చేయడము, ఇవన్నీ కూడా మనకి చేయడం ద్వారా ఈ eruvaka pournami రోజున 21వ తేదీ వచ్చింది. ఆ రోజు పౌర్ణమి, చక్కగా గురుగ్రహం యొక్క అనుగ్రహము. ఆ తర్వాత పౌర్ణమి రోజున పూర్తిగా చంద్రుడు మొత్తం సంపూర్ణ కళలతో ఉంటాడు. అందువలన ఈ యొక్క రెండు గ్రహాల యొక్క గజకేసరి యోగం పడుతుందన్నమాట ఈ ఈ ఈ eruvaka pournami పట్టేటటువంటి వాళ్ళకి, చేసేటటువంటి వాళ్ళకి. కాబట్టి ఈ eruvaka pournami రోజున మనము చక్కగా అమ్మవారిని పూజిస్తాము. ఈ యొక్క గురుగ్రహాన్ని, చంద్రగ్రహాన్ని. ఆ చంద్రుడికి ఆ రోజు సాయంత్రం చక్కగా పాల గిన్నెలో పాలను తీసుకెళ్ళి డాబా పైన ఎక్కడైతే అక్కడ వెళ్ళి ఆ చంద్రుడికి చూపించి చంద్రుడికి కనుక పూజ చేసి ఈ యొక్క పాలను చంద్రుడికి మనం అర్పించాలి. చంద్రుడికి 27 భార్యలు అన్నమాట. అందులో రోహిణి నక్షత్రాలు ఇవన్నీ కూడా ఆయన భార్యలు, దక్ష ప్రజాపతి కూతుర్లు. ఈ రోహిణి మాత యొక్క అనుగ్రహం మనకి కంపల్సరీగా ఈ eruvaka pournami రోజున వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏమిటండి, ఎందుకు చేస్తారు రైతులు అంటే, వీళ్ళు కొత్తగా ఈ పశువులు పాక వేసి పశువుల్ని వేరే చోటకి, ఓల్డ్ ప్లేస్ నుంచి వేరే చోటకి మార్చడము, ఆ తర్వాత ఈ పొలంలో కొత్త కొత్త విత్తనాలు అన్నీ కూడా వేసి కొత్త పంటను మనం పండించడానికి ఈ ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహంతో ఆ పౌర్ణమి రోజున కంపల్సరీ లలితా సహస్ర పారాయణ కూడా చేస్తారు, ఆ మహాలక్ష్మి పారాయణ కూడా. ఆ విధంగా చేయడం ద్వారా మన పంట బాగుంటుంది, రైతుల కుటుంబం బాగుంటుంది. ఆ తర్వాత రైతుల దగ్గర కేవలం ఒక్క రైతు ఒక్కడే చేయలేడు కదా, ఆ ఊడుపుల్లో చేయాలా, నాట్లు వేయాలా, ఇవన్నీ కూడా అందరితో ఉంటుంది. కాబట్టి ఆ పొలాలు వేసేటటువంటి అందరు కూలీలు అవనియండి, ఈ యొక్క రైతులు అవనియండి, వాళ్ళ అందరి కుటుంబాలు సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం ఈ ఏరువాక పౌర్ణమిని మనం జరిపించుకోవడం రాయలసీమలో ఎక్కువగా ఆనవాయితీగా వస్తుందన్నమాట. అది స్ప్రెడ్ అయ్యి ఇక తెలంగాణలో కూడా చేస్తున్నారు, ఆంధ్రలో కూడా చేస్తున్నారు.